పట్నాలల్లో ఎటు నుంచి ఎటు పోవాలన్నా పయనాలు జల్ది జల్దిన అవుతున్నాయి. ఇంతకు మునుపు లెక్కన ఆటోల కొరకు ఎదురు చూసుడే లేదు. సెల్ ఫోన్లో బుకింగ్ చేసుకుంటే ఎక్కడుంటే అక్కడికే వస్తున్నాయి బండ్లు. అట్లే ఇప్పుడు ఓలా ఊబర్ బండ్లతోని పబ్లిక్కు తక్లీఫే లేకుండా అవుతున్నది. అంత మంచిగానే ఉన్నది అని అనుకుంటున్న యాళ్ళలా ఇగో ఇప్పుడు కస్టమర్లకు పెద్ద షాక్ ఇచ్చిర్రు ఊబర్ బండ్ల దోలేటోళ్ళు. గదేందో చూడుర్రి.
ఎండాకాలంలో ఎండలు దంచి ధనియాలు బుక్కిస్తున్నాయి. ఎటన్నా పోవాలంటే ఒంట్లో బెడుకు పుడుతున్నది పబ్లిక్ కు. అందుకనే ఈ ఎండలకు భయపడి ఇన్నొదులు రెండు కిలోల బండ్ల మీద పోయినోళ్ళంతా ఇప్పుడు ఓలా ఊబర్ బుకింగ్లు చేసుకొని పోతున్నారు. ఎందుకంటారా, గండ్లనైతే ఏసీ ఉంటది కాబట్టి. కానీ ఇప్పటి సందిగా ఏసీ కార్లలో కూర్చొని పోయే భాగ్యం కూడా లేదంటున్నారు ఊబర్ బండ్లు నడిపేది డ్రైవర్ అన్నలు. కావాలంటే గీ అన్నయ్య చెప్తుండే ఎందుకో నువ్వే చెప్పుకురాయే అన్నయ్య. ఇక
ఫేర్ రేట్స్ పెంచకపోవడం, ఎందుకంటే హీట్ కి చాలా ఏసీ వాడడం వల్ల మైలేజ్ కూడా బండిది వస్తలేదు. ఒకటి క్యాబ్ బుక్ చేయగానే ఎంబటే మీరు ఏసీ ఆన్ చేసి పెట్టండి అని చెప్పడం జరుగుతుంది. ఓకే, కాబట్టి అందులో సరిపోయేంత మైలేజ్ మాకు దొరకకపోవడము, దాని తర్వాత డ్రై రన్ నాలుగు కిలోమీటర్ల నుంచి మేము బుకింగ్ కాగానే వస్తే ఆ నాలుగు కిలోమీటర్లు కూడా ఏసీ పెట్టుమని చెప్పడం, ఏసీ పెట్టినా కూడా ఫుల్ ఫోర్ నెంబర్ పైన పెట్టండి, త్రీ నెంబర్ పైన పెట్టండి అని లగా అంటే బ్యాక్ టు బ్యాక్ చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నాం మేము. ఈ ఎండాకాలం కాబట్టి రేట్స్ ఫేర్ చేయండి అని చెప్పడం జరుగుతుంది. కానీ అగ్రిగేటర్ కంపెనీస్ రేటులు పెంచుతలేవు, ఓలా, ఊబర్, ర్యాపిడో.
ఆగనాట పోయేటిదే గాని వచ్చేటిదేం లేదట. ఎండలకు ఏసీ ఎక్కువ పెంచమంటున్నారట కార్లలో ఎక్కిన కస్టమర్లు. అయినాక కూడా ఎప్పుడు ఇచ్చిన కిరాయే ఇస్తున్నారట. ఎక్కువ తక్కువ ఏమంటే ఎందుకు ఇస్తామని ఎగేసుకొని పోతున్నారట. అందుకనే ఊబర్ కార్లలో ఎక్కే కస్టమర్లకు ఏసీ వేసే ముచ్చటే లేదన్నట్టు ఇగో ఇట్ట నో ఏసీ అని బోర్డులు పెట్టారు కార్లల్లా. మైలేజ్ తక్కువ డ్యామేజ్ ఎక్కువ అన్నట్టే అవుతుంది మా పరిస్థితి అన్నట్టే మాట్లాడుకొచ్చిండు అన్న. అందుకనే తెలంగాణలో ఉన్న ఓలా ఊబరు ర్యాపిడో క్యాబ్ డ్రైవర్లంతా ఒక్కటై నో ఏసీ క్యాంపెయినింగ్ చేస్తున్నారట. కస్టమర్లు మాకు సహకరించాలని అంటున్నాడు గీ అన్న. అంటే ఇక ఇప్పటి సంది ఊబర్ కార్లలో పోయేటోళ్లకు ఏసీ లేనట్టే అయితే మరి కాదా? కంపెనీ వాళ్ళ కమిషన్లు పోంగా మిగిలే బత్యం ఎంత అంటే బెత్తడన్నట్టే అవుతుండే. పొద్దంతా తోలుకుంటే పొట్టకు, మాపంతా తోలుకుంటే బట్టకు అన్నట్టే అవుతుండే. వాళ్ళు మాత్రం ఏం చేస్తారు తీయలి అంటున్నారు ముచ్చట తెలిసినాక కొంతమంది పబ్లిక్.